కొడంగల్ లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ గత మూడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ దీక్షను అర్ధరాత్రి పోలీసులు భగ్నం చేశారు మూడు రోజుల నుంచి గిద్దె రాజేష్ ఏమీ తినకుండా ఆమరణ దీక్ష చేస్తుండడంతో ఆయన ఆరోగ్యం విషమిస్తుండటంతో పోలీసులు శుక్రవారం అర్ధరాత్రి ఆయన్ను అరెస్టు చేసి వైద్యం నిమిత్తం కొడంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు దీక్షా శిబిరానికి తమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గిద్దే రాజేష్ దీక్షను భగ్నం చేసేందుకు వచ్చిన పోలీసులను భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి శ్రేణులు అడ్డుకునేందుకు ప్రయత్నించగా వారిని పోలీసులు అరెస్టు చేసి కొడంగల్ పోలీస్ స్టేషన్కు తరలించారు తెలంగాణ రాష్ట్రంలో దాపురించడం అనేటంటే ముఖ్యమంత్రి గారు కనివింపు కలగాలి సొంత నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ గడ్డ మీద ఇలా వికలాంగల సమాజం అత్మల సాధన కోసం ఆత్మ గౌరవం కోసం ఇలా అర్ధరాత్రి రేయి బగులు కూడా పోరాటానికి సిద్ధమైందంటే మీలో చరణం రావాలి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా వికలాంగులకి తక్షణమే అరవై రూపాయలు చేయాల్సిందే వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీ మేరకు రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి ఈవంత కాలంలో సీనియర్ ఐఏఎస్ అధికారి సునీతా సబర్గాలు గారు వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా మీద చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే మీద చర్యలు తీసుకునేందుకు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ ఆమరణ నిరాహార దీక్ష వేసుక కొడంగల్ గడ్డ నుంచి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రశ్నిస్తున్నాం దాంతో పాటు వికలాంగ సమాజం ఏం కోరుతున్నది ఆర్టీసీలో మా మహిళా సోదరులకు ఉస్త రవాణా ఇచ్చినట్టుగానే ఎంత ఎప్పటి నుంచో కూడా ఆప్యాస్ ఇచ్చిన ప్రయాణం చేస్తున్నటువంటి వికలాంగులకు కూడా మరి ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఒక్క హామీయే కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కానివ్వండి వికలాంగులకు నూతన జిల్లా కేంద్రాలలో ఇంతవంటి వికలాంగ రాష్ట్రం లేకుండా ఇబ్బంది పడుతున్నాం నూతన జిల్లా కేంద్రాలలో రాష్ట్రం కూడా నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అంటే అనేకమైనటువంటి సమస్యలతో వికలాంగుల సమాజం బాధపడుతుంది మా యొక్క హక్కులు మా యొక్క మాకు ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా నెరవేర్చే వారు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద రాజీ లేని పోరాటం కొనసాగిస్తాం పోలీసు నిబంధనలతోని పోలీసు కూటాలతో మమ్మల్ని ఏమీ చేయలేవుడు అన్నిటి కూడా ఎదుర్కొనేందుకు భారత వికలాంగుల పరిరక్షణ సిద్ధంగా ఉన్నది ఎలాంటి ఎలాంటి ప్రభుత్వం ఎన్ని నిబంధనలు చేసినా ఎదుర్కొని మా జాతీయ కోసం అందరం కూడా కంకర కంకరభద్రం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగ్ర ఇక్క వికలాంగ